మా నాన్నకేమన్నా అయితే?
ఏ మనమంతా దగ్గరుంటే జబ్బు తగ్గుతుందా? అయినా మనం ఏమైనా డాక్టర్లమా నర్సులమా?
అయిన వాళ్ళంతా దగ్గరుంటే అదో తృప్తి కదా.
తృప్తి అసంతృప్తి అవన్నీ నాకెందుకు గానీ చస్తున్నాను మీ నస భరించలేక. తండ్రి మీదనే ప్రాణాలు పెట్టుకున్న వాళ్ళు పెళ్ళెందుకు చేసుకోవాలి, కాపరాలు ఎందుకు పెట్టాలి, ఉద్యోగాలు ఎందుకు చేయాలి? కన్న తండ్రి కాళ్ళ దగ్గర పడుండొచ్చుగా.
అది కాదు సుజా,
ఛీ, తాను
మా నాన్నని చూసి రెండు రోజుల్లో వచ్చేస్తాను.
రెండు రోజులా? నేనుండలేను.
నిజంగానా? నా మీద అంత ప్రేమ?
మీ చేతి వంటంటే నాకు ప్రాణం అండి.
వంట కోసమా?
లేకపోతే
రెండు రోజులు హోటల్లో తిను, లేకపోతే నువ్వే చేసుకోవచ్చుగా.
నేనా చెట్టంత మొగుణ్ణి పెట్టుకొని నేను చేయగలుచుకోవడం ఏమిటి?
అంతేనా?
అంతే, నన్ను సీరియల్ చదువుకోనివ్వండి.
మనుషులు చస్తున్నా కరగని రాతి గుండె కసాయి మనిషి.
అమ్మా అమ్మా, నిన్ను రాతి మనిషి కోతి మొహం అని తిడుతున్నాడమ్మా.
ఏం పుట్టింది రోగం? రెండు పూట్ల పీకల దాకా వండి పెడుతున్నందుక?
నేను అనలేదే,
ఆనందే వాడెందుకంటాడు? వాడికి ఏమైనా పగ? వాడెవడు?
నీ సిఐడి.
చీ నోర్మేయండి. మీ నాన్న దగ్గరికి వెళ్ళొద్దు అన్నందుకు తిట్టారు అంతేనా?
అందుకాదు,
అంటే తిట్టింది నిజమే గాని కారణం వేరన్నమాట. ఇదిగో, నేను డిఎస్పి దేవరాజు కూతుర్ని, నా దగ్గర సాగవి ఆటలు.
అది కాదోయ్
ఓయ్ ఓ ఏమిటి, మీ బాయ్ ఫ్రెండా నేను?
సుగుణ. పదిహేను వందలు సంపాదించే ఆఫీసర్ని ఇలా అనడం సబబు కాదు, సంస్కారము కాదు.
సంస్కారం నేర్పిస్తున్నారా నాకు? గట్టిగా ఏలేశానంటే జీపేసుకుని వస్తాడు మా నాన్న.
కన్న తండ్రి కోసం బాధపడుతూ ఏదో అన్నాను, ఇక మాట్లాడను. నా చావు నేను చస్తాను.
అంటే చచ్చి మమ్మల్ని అనాథలను చేయాలనా? మళ్ళీ ఆ మాట విన్నానంటే అర లీటర్ కిరసనాయలు పోసుకుని అంటించుకుని చస్తాను. ఆ తర్వాత మా నాన్న చేతిలో.
చిత్రహింస ఉరిశిక్ష తప్పవు.